ఈ రోజు మనం కొత్త నిబంధన సువార్త, యేసుక్రీస్తు జీవితం, మరణం మరియు పునరుత్థానం గురించి క్లుప్తంగా ఆలోచిద్దాం. ఒకటి. దేవుని ప్రేమ మూలం, The source of God's love. కొత్త నిబంధన సువార్త దేవుని ప్రేమతో మొదలవుతుంది. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడంటే ఆయన మనతో సహవాసం చేయాలని కోరుకున్నాడు. కాని సమస్య ఏమిటంటే, మానవులమైన మనం చేసిన పాపం, దేవుని ఆజ్ఞలను అతిక్రమించడం దేవుని నుండి మనల్ని వేరు చేసింది. మన సొంత ప్రయత్నాలతో, మంచి పనులతో ఈ పాపపు అడ్డంకిని తొలగించలేము. అందుకే దేవుడే ఒక పరిష్కారాన్ని సిద్ధం చేశాడు. కీలక వచనం: దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. రెండు. యేసు క్రీస్తు పరిష్కారం, జీసస్ క్రైస్ట్ the solution. ఆ పరిష్కారమే యేసుక్రీస్తు. ఆయన దేవుడే, కాని మనకోసం మానవ రూపంలో భూమి మీదకు వచ్చాడు. యేసు పాపం చేయని పరిపూర్ణ జీవితాన్ని జీవించాడు. చివరికి మనందరి పాపాలకు శిక్షగా శిలువపై మరణించాడు. మన స్థానంలో ఆయన శిక్షను భరించాడు. బైబిల్ ఇలా చెబుతోంది, మనము పాపులమైయుండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. దీనివలన దేవుడు మన ఎడల తన ప్రేమను సరాగముగా చూపిస్తున్నాడు. మూడు. పునరుత్థానం, విజయం, The resurrection, the victory. సుమారు ఒకటి నిమిషం. యేసు కథ శిలువతో ముగియలేదు. మూడు రోజుల తరువాత ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఈ పునరుత్థానం ద్వారా మరణంపై, పాపంపై దేవుని శక్తిని, యేసు తన త్యాగాన్ని దేవుడు అంగీకరించాడనే సత్యాన్ని నిరూపించాడు. యేసు పునరుత్థానం మనకు కూడా నిత్యజీవముపై గొప్ప నిరీక్షణను ఇస్తుంది. నాలుగు. మన ప్రతిస్పందన, విశ్వాసం, అవర్ రెస్పాన్స్, ఫేత్. మరి ఈ సువార్త పట్ల మన ప్రతిస్పందన ఏమిటి?
ఇది చాలా సరళమైనది, కానీ శక్తివంతమైనది. పశ్చాత్తాపం. మన పాపాలు తప్పని ఒప్పుకుని మన జీవిత విధానాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకోవడం. విశ్వాసం, నమ్మకం. యేసుక్రీస్తు మాత్రమే మనల్ని పాపం నుండి రక్షించగలడని, ఆయన చేసిన త్యాగం మనకు సరిపోతుందని హృదయపూర్వకంగా నమ్మడం. మన మంచి పనులు కాదు, యేసు చేసిన పనిపై మనం ఉంచే విశ్వాసం ద్వారానే దేవుని దయ మనకు లభిస్తుంది. ఈ ఐదు నిమిషాలలో దేవుడు మనల్ని ప్రేమించాడు, యేసు మనకోసం మరణించాడు మరియు తిరిగి లేచాడు, మరియు మనం విశ్వాసం ద్వారా రక్షణ పొందగలము అనే గొప్ప సత్యాన్ని తెలుసుకున్నాం. ముగింపు. ఈరోజు మీరు యేసుక్రీస్తుపై విశ్వాసముంచి నిత్యజీవాన్ని పొందడానికి దేవుని పిలుపును అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? ఐదు. నిత్య జీవితం అంటే ఏమిటి? What is eternal life? సుమారు ఒకటి నిమిషం. గత ప్రసంగంలో మనం నిత్య జీవం అనే పదాన్ని ఉపయోగించాం. నిత్య జీవం అంటే కేవలం చావులేని జీవితం మాత్రమే కాదు. నిత్య జీవం అంటే ఈ లోకంలోనే దేవునితో అనుబంధంలో జీవించడం మరియు మరణం తర్వాత పరలోకంలో ఆయనతో నిరంతరం గడపడం. యేసుక్రీస్తు తన ప్రార్థనలో ఇలా అన్నారు, నిత్యజీవమంటే అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే. యోహాను పదిహేడు నుండి మూడు. అంటే దేవుణ్ణి తెలుసుకోవడం, ఆయన ప్రేమను అనుభవించడం మరియు ఆయన చిత్తాన్ని అనుసరించడం. ఇది ఇప్పుడే ప్రారంభమయ్యే దేవునితో వ్యక్తిగత సంబంధం. ఆరు. క్రైస్తవ జీవితంలో మార్పు. Transformation in Christian life. ఎవరైతే యేసును విశ్వసించి పశ్చాత్తాపపడతారో వారి జీవితంలో పవిత్రాత్మ పరిశుద్ధాత్మ ప్రవేశిస్తాడు. కొత్త నిబంధనలో ఈ పవిత్రాత్మను ఒక సహాయకుడు, సలహాదారు మరియు శక్తిగా వర్ణించారు. పవిత్రాత్మ మనలో రెండు ప్రధాన మార్పులను తీసుకొస్తాడు. ఒకటి, కొత్త స్వభావం. పాత పాపపు స్వభావం స్థానంలో ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయ, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం వంటి దైవిక లక్షణాలు.
మనలో వృద్ధి చెందేలా చేస్తాడు. రెండు. శక్తివంతమైన సాక్షిగా జీవించడం. సువార్తను ఇతరులకు ప్రకటించడానికి మరియు కష్ట సమయాలలో నిలబడటానికి అవసరమైన ధైర్యాన్ని, శక్తిని ఇస్తాడు. మనం ఇకపై మన సొంత శక్తితో కాదు, పవిత్రాత్మ శక్తితో జీవిస్తాము. ఏడు. గొప్ప ఆజ్ఞ, the great commandment. సువార్త యొక్క సారాంశం ఏమిటంటే, కేవలం రక్షణ పొందడం మాత్రమే కాదు, రక్షణ పొందిన తరువాత మనం ఎలా జీవించాలి అని నేర్పించడం. యేసు దీనిని గొప్ప ఆజ్ఞగా సంగ్రహించారు. నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ ప్రేమింపవలెను. ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైన ఆజ్ఞ. నీ పొరుగువాని నిన్నువలే ప్రేమింపవలెను. మన రక్షణ దేవుని ప్రేమపై ఆధారపడి ఉంది. మన జీవితం దేవుని పట్ల, ఇతరుల పట్ల ప్రేమ చూపడంపై ఆధారపడి ఉండాలి. మనం ఆయన ప్రేమను ఎలా అనుభవించామో అదే ప్రేమను ఇతరులకు అందించాలి. ఎనిమిది. చివరి పిలుపు, సిద్ధంగా ఉండటం, the final call, being ready. కొత్త నిబంధన యేసుక్రీస్తు తిరిగి రావడం గురించి కూడా స్పష్టంగా బోధిస్తుంది. ఆయన ఈ లోకాన్ని న్యాయం చేయడానికి, తనను నమ్మిన వారిని తనతో తీసుకెళ్లడానికి వస్తాడు. మనం ఈ గొప్ప సువార్తను విశ్వసించిన తర్వాత మన జీవితంలో యేసుక్రీస్తును అనుసరించడం ద్వారా సిద్ధంగా ఉండాలి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవడం, ప్రార్థన చేయడం, తోటి విశ్వాసులతో కలిసి సహవాసం చేయడం, ఆరాధన చేయడం ద్వారా మనం ఆయన కోసం ఎదురుచూస్తాము. సువార్త అనేది కేవలం గతంలో జరిగిన ఒక చారిత్రక సంఘటన కాదు. ఇది వర్తమానంలో మన జీవితాలను మార్చే శక్తి మరియు భవిష్యత్తుకు మన నిరీక్షణ. ఈ గొప్ప శుభవార్తను మీ జీవితంలో అంగీకరించి నిత్యజీవాన్ని, ఆయనతో పరిపూర్ణమైన అనుబంధాన్ని అనుభవించాలని కోరుకుంటున్నాను. ఆమెన్.